లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మీరు విగ్రహములను చేసుకునకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలువ పెట్టకూడదు. మీరు సాగిలపడుటకు ఏదొక రూపమున రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు. నేను మీ దేవుడినైన యెహోవాను. రెండవ వచనంలో, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. ఇక్కడ దేవుడిని మనం ఆరాధించాలి. ఎవరయ్యా దేవుడు అంటే మనల్ని విమోచించిన వారే దేవుడు. ఇప్పుడు మనం కొత్త నిబంధన కాలంలో ఉన్నాం. గతంలోనే మనం విగ్రహారాధికులుగా ఉన్నాం. కొంతమంది నాస్తికులుగా ఉండి ఉండొచ్చు. నాస్తికులు అంటే అసలు దేవుడే లేడు. కొంతమంది ఆస్తికులుగా ఉంటారు, అంటే దేవుడు ఉన్నాడు కానీ దేవుణ్ణి ఎరగకుండా వారి ఇష్టానుసారమైన దేవతలు. సరే, ఇప్పుడు ఆ దినాల్లో, ఇశ్రాయేలు దినాల్లో అన్ని జనులందరూ కూడా వారి ఇష్టానుసారంగా ఉంటూ వచ్చారు. అయితే ఇప్పుడు కొత్త కొత్త నిబంధన ప్రకారం ఎవరైతే అన్యజనులు కానీ యూదులు కానీ ఎవరైనా సరే విమోచింపబడిన వారు వేరొక విగ్రహాన్ని ఏ రూపంలో కూడా పెట్టుకోకూడదు. అందుకనే మనం ఏం చేస్తామంటే కనీసం సిలువను కూడా మనం పెట్టుకోం. సో దినాల్ని కూడా మనం ఆచరించం, దినాలను కూడా పాటించం. సో ఈ దినాల్లో ఎక్కువ ఏంటంటే బైబిల్కి విరోధంగా అటు పాత నిబంధనలో చెప్పిన ఆజ్ఞలకి కొత్త నిబంధనలు ఇవ్వబడిన ప్రత్యక్షతకి విరోధంగానే మానవ స్వభావం ఉంటుంది. ఈవెన్ విశ్వాసులు కూడా అలాగే ఉంటున్నారన్నమాట. కాబట్టి ఆ దినాల్లో కూడా దేవుడు నేను మిమ్మల్ని విమోచించాను కనుక, మిమ్మల్ని ఒక దేశంగా చేశాను కనుక, మీ మధ్యలో నా మందిరాన్ని పెట్టాను కనుక, మీకు ధర్మ విధులన్నీ కూడా, న్యాయ విధులు, నీతి విధులన్నీ కూడా నేను ఇచ్చాను కనుక వాటిని పాటించాలి పాటించాలి అని చెప్పాడు. సో ఎవరైతే దేవుని ఎరిగిన వారు దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఎరగాలి. సో దేవుని వాక్యాన్ని ఎరగటమే కాకుండా దాన్ని ఏం చేయాలి? ఆజ్ఞల్ని పాటించాలి. సో ఈ దినాల్లో ఆజ్ఞలన్నింటినీ కూడా అతిక్రమించిన వారమే మనమంతా కూడా. ఎరక్క అంటే పాత నిబంధన గ్రంథం యొక్క ఆజ్ఞల్ని మనం ఎరగని వారమే అన్ని జనులుగా ఉండినప్పుడు మనము తెలియకనే ఆజ్ఞల్ని అతిక్రమించి మనం కూడా పాపం చేసాం. ఓకే, అందుకనే చూడండి రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయం పదమూడవ వచనం చూడండి.
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రం వినువారు
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని,
వినువారు నీతిమంతులు కాదు. వినాలి, వినాలా వద్దా? మరి దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ
ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
మొట్టమొదటిగా వినాలి, తర్వాత దాన్ని గుర్తుపెట్టుకోవాలి, దాన్ని అనుసరించి ప్రవర్తించాలి. ఆ ప్రవర్తించేవారు నీతిమంతులుగా ఎంచబడతారు.
నీతిమంతులుగా.
ఎవరు? దేవుని ద్వారా. తర్వాత
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు.
చూసారా, ఆ దినాల్లో ధర్మశాస్త్రము లేని అన్ని జనులైనను స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టుగా. కొత్త నిబంధనలో కూడా కొర్నేలుగా ఉంది. కొర్నేలి ధర్మశాస్త్ర సంబంధి కాదు, ఇశ్రాయేలీయుడు కాదు, అన్యజనుడు అయినప్పటికీ ధర్మశాస్త్రాన్ని తాను పాటిస్తూ వచ్చాడు. అలాగే పాటించిన వారు అందుకనే క్రీస్తు యేసుని తెలుసుకోవాలని పేతుర్ని వారింటికి పంపించి ఏం చేశాడు? యేసు ప్రభుని గురించిన విశ్వాసంలోనికి వచ్చేటట్టుగా క్రీస్తుని ప్రకటించినప్పుడు వారు కూడా విశ్వాసం ఉంచారు, పాప క్షమాపణ పొందారు మొట్టమొదటిగా. తర్వాత పరిశుద్ధాత్మని వరాన్ని పొందారు, బాప్తిసం కూడా వారు పొంది ఇప్పుడు సంఘములోకి వచ్చారు, క్రీస్తు యేసు సంఘములోనికి వచ్చారు. సో కాబట్టి ఇప్పుడు విశ్వాసము ద్వారా దేవుని వాక్యాన్ని అటు పాత నిబంధనని ఇటు కొత్త నిబంధనని రెండింటిని కూడా మనం ఏం చేయాలి? పాటించాలి. ఓకేనా? అది తర్వాత పదిహేనవ వచనం చదివాము.
అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు.
తర్వాత
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఈలాగు జరుగును.
ఎలాగూ జరుగును. కాబట్టి అందుకనే మనలో మనస్సాక్షి పెట్టాడు దేవుడు. ఏం మనస్సాక్షి పెట్టాడు. ఒకవేళ అన్యజనులు అయినప్పటికీ కూడా, ధర్మశాస్త్రం లేని వారైనప్పటికీ కూడా వారు తప్పు చేసినప్పుడు, ఒకవేళ హత్య చేశారనుకోండి, మనస్సాక్షి ఏమవుతుంది? ధర్మశాస్త్రం ఉన్నవాళ్ళేం లేని వారైనా సరే ఏమవుతుంది? అతను అపరాధిగా తన మనస్సాక్షి తన మీద నేరారోపణ చేస్తుంది. ఎందుకు ఒక అబద్ధం చెప్పాడు అనుకోండి, ఏమవుతుంది? లేకపోతే కొన్నిసార్లు మనలాంటి వాళ్ళు విపరీతమైన కోపం వచ్చేసింది అనుకోండి, మళ్ళీ ఆ టెంపరేచర్ దిగిపోయిన తర్వాత మళ్ళీ కొంతమందికి ఏమొస్తుంది? బాగా బాధ వస్తుంది కదా.
మన
ఆ మనస్సాక్షి ఏం చేస్తుంది? నువ్వు దేవుని బిడ్డవై ఉండి ఇట్లా చేయొచ్చా ఇట్లా. ఆ టైంలో ఏమైపోయింది? పరస్పరంగా వాగ్దానాన్ని బట్టి ఆ విధంగా వాగ్విధానాన్ని బట్టి ఏమవుతుంది? కోపం వచ్చేస్తుంది ఒక్కొక్కరికి. రావాలని లేదు, అదుపు చేసుకుంటే మంచిది. వచ్చింది అది కూడా ఏం చేయాలంటే ప్రభు దగ్గర ఒప్పుకుని కనికరాన్ని పొందాలి. ఒప్పుకొని కనికరాన్ని పొందాలి. విడిచిపెట్టడం కాదు, ఇది విసర్జించాలి. విసర్జించాలి. ఈరోజు విసర్జించాం, మళ్ళీ రేపు రావచ్చు. మళ్ళీ వచ్చిన వెంటనే ఏం చేయాలండి? విస కొన్ని విడిచిపెట్టే ఉంటాయి, కొన్ని విసర్జించే ఉంటాయి. ఓకే, విసర్జించి విసర్జించేవి అది వచ్చిన వెంటనే దాన్ని గుర్తు చేసుకుని విసర్జించేది నేర్చుకోవాలి. ఓకేనా? అది కాబట్టి పాత నిబంధన ప్రకారము విగ్రహములను చేసుకొనకూడదు. ఫస్ట్ ఏం చేయకూడదు?
విగ్రహం
చేసుకొనకూడదు. రెండోది ఏం చేయాలి? చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలవబెట్టకూడదు. ఏం చేయకూడదు? ఫస్ట్ ఏం చేయకూడదు?
చేసుకో
చేసుకొనకూడదు. తర్వాత నిలవబెట్టకూడదు.
నిలవబెట్టకు.
మూడోది సాగిల పడకూడదు. సాగిల పడటం అంటే ఆరాధన చేయటం అన్నమాట. మనం ఎవరిని ఆరాధన చేయాలి? చూడండి, కీర్తన తొంభై ఏడు ఏడవ వచనం చదవండి. కీర్తన తొంభై ఏడు ఏడు త్వరగా చదవండి. కీర్తన తొంభై
వ్యర్థ విగ్రహ వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు
వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు
చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు.
సిగ్గుపడుదురు. దేవుడు తీర్పు తీరుస్తాడు, సిగ్గుపడదు. తర్వాత
సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును.
సకల దేవతలు ఏం చేసుకో, మీరు చేసిన దేవతలు ఎవరికి నమస్కారం చేస్తాయి?
ఆయన
దేవునికి చేస్తాయి. ఆ దేవుని పూజించే వారి సంగతి ఏంటి మరి?
సిగ్గుపడు
అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే దేవుళ్ళు కాని వారికి దాసులై
ఉండదు.
ఉండరు.
ఉండకూడదు. అంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఉండొద్దు. ఇప్పుడు ఎందుకు? దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారు. ఇప్పుడు సమరయ స్త్రీ యేసు ప్రభుని ఎరిగింది. యేసు ప్రభు ఎవరిని ఎరిగాడు? అయితే ముందుగా యేసు ప్రభు సమరయ స్త్రీని ఎరిగాడు, కానీ సమరయ స్త్రీ ఎరగలేదు. ఎలాగ ఎరిగాడు యేసు ప్రభు? తను రహస్య జీవితం అంతా ఆయనకు తెలుసు. ఒకవేళ బొంకినా ఆయన వ్యభిచారం చేసినా లేదని చెప్పడానికి లేదు, కాబట్టి లెక్కలతో సహా చెప్తాడు. కావాలంటే వారి పేర్లతో సహా చెప్తాడు. అర్థమైందా? ఎవరు అది? యేసుక్రీస్తు ప్రభు అందరినీ ఎరిగిన వాడు. అదే చూడండి, యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
యోహాను సువార్త.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
యేసు అందరిని ఎరిగిన వాడు అంటే అందరి జీవిత రహస్యాలు ఎరిగిన వాడు అనమాట. అవును, ఏమేనో దావీదు తప్పు కూడా చేస్తే తప్పు చేస్తే ఏం చేశాడు? దేవుని ఆయన ఏమనుకున్నాడు? మూత తుడుచుకుని ఎవరు చూ ఎవరు చూడలేదులే అనుకున్నాడు. అందుకని తర్వాత ఏమంటాడంటే, నా రహస్య పంతొమ్మిదో కీర్తనలో పన్నెండవ వచనం నుంచి నా రహస్య పాపమును క్షమించుము అంటాడు అనమాట. కాబట్టి మనం అబద్ధం ఆడినా లేకపోతే లోపల తలంపులు తల తలంచినా మన హృదయ రహస్యాలను కూడా ఎరిగిన దేవుడు. అందుకని ఇప్పుడు విమోచన అంటే అర్థం ఏంటంటే, సరే దేవునితో క్షమించబడ్డాం, రక్షింపబడ్డాం, అనుదిన సహవాసం ఎట్లా ఉంది? అందుకని ఇప్పుడు ఉదయం నుంచి సరే మీ పనులు మీరు చేసుకుంటూ వచ్చారు, మీ ఇంట్లో మీరు ఉంటూ వచ్చారు. అందుకనే ఈ దేవుని సన్నిధికి వచ్చిన వెంటనే ఏం చేయాలి? ఒక మాట నేను ఏమని చెప్తు చేశాను ఇప్పుడు ఇందాక, దినమంతటి అపవిత్రతను బట్టి క్షమించమని యేసు రక్తంతో కడిగి పవిత్రపరచు. నువ్వు చేసావు? చేయలేదు. దినమంతటి అపవిత్రతను బట్టి ఎవరు యేసుప్రభు రక్త ప్రోక్షణ కిందకి తెచ్చుకోవాలి. అట్లా లేదు. సో నువ్వేం చేసావు? ఆ దినమంతా కాపాడావు, నీకు వందనాలు అని చేసావు. తర్వాత వాక్యం చేసావు. కొంతమంది అట్లా చేశారు. అట్లా ఎప్పుడూ కూడా మన అపవిత్రతను మనం దృష్టి పెట్టుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అపవిత్రతని చూసుకోవాలి. అపవిత్రత అనేది నానా రీతిలుగా వస్తుంది కదా. సో ఎన్ని రకాలుగా వస్తుందో మనందరికీ తెలుసు. కాబట్టి ఏదైతే ఇప్పుడు దేవుని సన్నిధికి రాకుండా, ఏదైతే ప్రా ప్రార్థన చేయకుండా మనకు ఆటంకరంగా ఉంటుందో అదే మన విగ్రహంగా ఉంటుంది కొత్త నిబంధనలో. సో కాబట్టి కొంతమంది ధనాపేక్ష, డబ్బు సంపాదించాలి కాబట్టి ప్రార్థన వద్దు ఏమొద్దు. అయితే ఒకవేళ నీకు ఆడ్ టైమింగ్స్ ఉంటే దాన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు ఒకవేళ నీ డ్యూటీ రెండు గంటలకు స్టార్ట్ అయింది, నైట్లో పన్నెండు గంటల దాకా ఉంటుంది. సో అవన్నీ కూడా మనం ఏం చేయలేం. అయితే ఏంటంటే శ్రద్ధగా మీరు మీ టైం ఉన్నప్పుడు అనుదినము వాక్యం సరిగ్గా చదువుకోవాలి. తర్వాత దేవునితో సరిగ్గా ప్రార్థన చేయాలి. అయితే మీరు ప్రార్థన చేసినప్పుడు, సంఘంగా ప్రార్థన చేసినప్పుడు అందరి కొరకు చేయాలి. ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారు, సో వారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాం కదా. లేకపోతే ఏం చేస్తాం, కామన్గా చేసుకుంటూ పోతాం. అది చేసామన్నట్టుగానే ఉంటుంది కానీ సో అది సరైన విధానంగా ఉండకపోవచ్చు అన్నమాట. సరే, అది కూడా చేయాలి. బట్ సమాజంగా కోర్టు కూడా ఏం చేయకూడదు, మానకుండా జాగ్రత్తగా రావాలి. సో కాబట్టి ఇక్కడ విగ్రహాన్ని ఏం చేయకూడదు అంటే చేయకూడదు మొట్టమొదటిగా. రెండోది ఏం చేయాలి, బొమ్మని నిలవబెట్టకూడదు. మూడోది ఏం చేయకూడదు, ఆరాధించకూడదు.
సాగిలపడకూడదు.
దాన్ని ఏం చేయకూడదండి? సాగిలపడటం అంటే ఆరాధించ. అబ్రహాం ఎవరికి సాగిలపడ్డాడు?
దేవునికి.
దేవునికి సాగిల కదా, తన దేవునికి సాగిలపడ్డాడు. సో మిగిలిన వారందరూ కూడా, భక్తులందరూ కూడా ఎవరికి సాగిలపడ్డారు? దేవునికి సాగిల. సో తర్వాత సాగిలపడుటకు ఏదో ఒక రూపమును చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు. యెరోబాము అనే రాజు ఏం చేశాడండి? రెండు ప్రతిమల్ని నిలబెట్టాడు కదా. మొదటి రాజుల్లో ఉంటుంది, పన్నెండో అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో ఉంటుంది. సో కదా, రెండు దూడలు, ఒకటి బేతేల్లో, ఒకటి దానిలో, ఈ కొన ఆ కొన పెట్టాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు తన వశమయ్యారు కనుక వారు తిరిగి యెరోబాము దగ్గరికి, సొలొమోను కొడుకు యూదా రాజు దగ్గరికి వెళ్ళిపోకుండా వీళ్ళందరినీ ఏం చేశాడండి? యెరూషలేము దేవాలయానికి వెళ్లకుండా విగ్రహాన్ని చేశాడు. అక్కడ ఒకటి ఎక్కడ పెట్టాడు? బేతేలు. బేతేలు అంటే అర్థం ఏంటి? దేవుని యొక్క ఇల్లు, మందిరం, దేవుని యొక్క మందిరం, ఇల్లు. అక్కడ ఒక దూడను పెట్టాడు. తర్వాత గాదులో ఒక దూడ పెట్టాడు. ఇటు అటు కూడా అక్కడికి వెళ్లకుండా చేశాడు. నీకు నాకు కూడా ప్రత్యక్షంగా దూడలు ఉండక ఉండకపోవచ్చు, కానీ ఏదో ఒకటి పని పెట్టుకుని ఒక దూడని పెట్టుకుని అప్పటికప్పుడు ఎందుకు రాలేదని ఒక దూడ, ఏదో ఒక దూడ అడ్డం వచ్చేదంతా ఏంటంటే దూడను దేవుని మందిరంకి వెళ్లకుండా చేస్తాం. అందుకనే దేవుని మార్గాలు ఏం చేస్తున్నాయంటే నియామకూటములకు ఎవరు రారు కనుక
ప్రలాపి ప్రలాపి
స్మరణ మార్గములు అలా.
ప్రలాపి
సరే, మనకి కొత్త నిబంధనలో ఆఖరి దినాల్లో టెక్నాలజీ వచ్చింది. ఇంటి దగ్గర నుంచే మనం ఏం చేయొచ్చు? పరస్పరం చూసుకోవచ్చు. తర్వాత ఇంకేం చేయొచ్చు?
ప్రలాపి
మాట్లాడుకోవచ్చు, వినవచ్చు. శ్రమ తగ్గింది. సో అయినప్పటికీ కూడా చాలామంది ఏం చేస్తున్నారండి? దేవుని సన్నిధి వద్దు, దేవుని వాక్యం వద్దు, దేవుని సహవాసం వద్దు. సో ఇది చాలా ఆత్మీయ నష్టాన్ని తీసుకొచ్చేదిగా ఉంటుంది. ప్రతి వారు కూడా లెక్క ఒప్పజెప్పుకోవాలి. ప్రతి వారు కూడా మనస్సాక్షిని ఎప్పటికప్పుడు శుద్ధీకరించుకోవాలి. దేవునితో సంబంధం ఉంటుంది కానీ దేవునితో సహవాసం ఉండదు. ఎప్పుడండి నా హృదయంలో నేను అపవిత్ర పాపమును లక్ష్యము చేసినట్లు దేవునితో ఏముండదు.
పాపం.
దేవుడు నా మనవి వినడు. మనవి వినాలంటే సహవాసం ఉండాలి. నేను దేవుని బిడ్డనే కదా అనుకోవచ్చు. దేవుని బిడ్డవే, ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంది, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంది, విశ్వాసంలో కొనసాగుతున్నాం, no doubt about it about it. But ఇప్పుడు ఏంటంటే ప్రార్థన చేయాలంటే ఏముండాలి? సహవాసం ఉండాలి, హృదయంలో పవిత్రత ఉండాలి, శుద్ధి ఉండాలి. కాబట్టి ఎప్పటికప్పుడు మానవ హృదయము ఎటువంటిదంట?
ఘోరమైన వ్యాధి.
ఘోరమైన, అంతేనా?
వ్యాధి
ఘోరమైన
దాన్ని గ్రహించగలవాడెవడు?
అన్నిటికంటే మోసకరమైనది.
ఘోరమైన వ్యాధి.
కాబట్టి ఈ హృదయాన్ని, హృదయం మనల్ని ఎంతో మోసం చేస్తుంది. ఈ హృదయాన్ని ఆధారం చేసుకుని సాతాన్ని కూడా మోసం చేస్తుంది. ఓకే, అది ఈ యొక్క ఎవరు యూదా ఇస్కరియోతుని కూడా తన హృదయం ఏం చేసింది? మోసం చేసింది. కాబట్టి ఆ హృదయంలో సాతానుడు కూడా ప్రవేశించాడు. యేసు ప్రభుని అమ్మే అమ్మేటట్టుగా చేసుకున్నాడు, తన జీవితం అంతా పాడు చేసుకున్నాడు. కాబట్టి దేశంలో నిలపకూడదు. ఇప్పుడు దేశం అంటే మందిరంలో, మనం వెళ్ళే మందిరంలో ఏం చేయకూడదు? పెట్టేస్తారు. ఏదో ఒకటి పెట్టేసి దానికి ఏవో కథలు చెప్తూ ఉంటారు. వాక్యం ఏమో వద్దని చెప్తుంటే దానికి కథలు చెప్తూ ఉంటారు. సో నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. మొన్నటి రోజు అంతకుముందు డెమాలిషన్స్ వచ్చినాయి కదా, అక్రమ కట్టడాలని, అది ఏంటది, ఏం సంస్థ అది? హైడ్రా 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 కూలగొట్టేస్తుంటే ఒక సేవకుడు ఒక ఆయన ఫోన్ చేశాడు.
హైడ్రా హైడ్రా.
ఫోన్ చేసి, అంకుల్ ఏం చేయాలి ఇప్పుడు, ఇట్లా మాది నాలా పక్కన ఉంది మందిరం, ఏం చేయాలి ఇప్పుడు అంటే ఏం చేయాలండి, ప్రార్థన చేయండి, దేవుడు తప్పిస్తాడులే అని చెప్తాను. కాబట్టి అప్పటికప్పుడు ఏం చేయాలంటే అందరిలాగా ఏం చేశారంటే, ఇప్పుడు ఏం చేశారంటే మేము ఒకటి సిలువను మంచిగా చెక్కి పైన పెట్టేసామని చెప్పారు. అర్థమైందా? అది సిలువను పెట్టేశారు. అయితే చివరికి మరి వచ్చి ఏమైనా పాడు చేశారా? చేయలేదు. ఆ వేడి తగ్గిపోయింది. నాలుగు రోజులు ఉంటారులే, మీ వరకు రాదులే అని నేను ప్రార్థన చేశాను. చెప్పిన వెంటనే మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పాను. అది సిలువ పెట్టారు. సిలువ ఇప్పుడు ఉపయోగకరంగా ఉందా? లేదు. సో దానికి తగిన శ్రమలు వస్తూనే ఉంటాయి. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి వస్తూ ఉంటుంది. అలా లేకుండా కొన్ని శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఎవరో ఏదో ఏదో పుకార్లు చెప్పారు, ఎవరో ఏదో చేస్తున్నారని కాదు. కానీ ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి చూస్తే వాళ్ళు ఆల్టర్నేటివ్ చూసారా? ఆల్టర్నేటివ్ చూ చూసారా? లోక మర్యాదకు వెళ్ళారా? లోక పద్ధతిలోకి వెళ్ళారా? లేదు. అట్లా ఉంటుంది అన్నమాట విశ్వాసం ద్వారా. దేవుడు చెప్పాడు, చేస్తున్నాం, అంతే. కానీ జరిగే జరగనే మనం ఏం చేయాలి? జరిగేది ఆపుతాడు, ఎందుకంటే దేవుని మందిరం జరుగుతుంది. ఇక్కడే గోకుల్ ప్లాట్స్లో, ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం సేవ జరుగుతుంది. వేరే వారు అనుకోండి, సేవ జరుగుతుంది, పేర్లు చెప్పు. వారు కూడా ఒక ఐదు వందల గజాల్లో ఒక షెడ్ వేసి, అదంతా గవర్నమెంట్ ల్యాండ్ అది. అయితే ఒక ఒక బ్రదర్ ఏం చేశారంటే, ఇక్కడ ఎంఐజీలో నడుపుకునేవాడు ఇండిపెండెంట్గా తీసుకెళ్ళి అక్కడ ఒక ఐదు వందల గజాల్లో షెడ్ వేసాడు. అంటే అవన్నీ కూడా ఎవరో అమ్ముకున్నారు, ఊరికే నోటరీ చేసి అట్లా ఐదు వందలు తీసుకుని తక్కువే, ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే ఐదు వందల గజాలు వచ్చేదన్నమాట. ఆ విధంగా కొని షెడ్ వేసి మందిరం పేరు పెట్టి పెట్టాడు. తర్వాత కలెక్టర్ ఎవరో వచ్చి దాన్ని కూలగొట్టేశారు. కూలగొట్టేసిన తర్వాత ఏమైంది, అది పత్రికల్లో వచ్చింది. వీళ్ళు కూడా ఫోటో తీసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించారు. అప్పుడు అబ్దుల్ కలాం ఎవరు, అప్పుడు ఇంకెవరు మనకు తెలియదు, చాలా ముప్పై ఏళ్ళు పైన. అప్పుడు అబ్దుల్ కలాం ఆఫీస్ స్పందించి వెంటనే కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, దాన్ని మళ్ళీ వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు మళ్ళీ కలెక్టర్ వచ్చి ఇంకొక ఐదు వందల గజాలు ఇచ్చి మళ్ళీ కొద్దిగా కట్టుకోవడానికి డబ్బులు శాంక్షన్ చేసి వెళ్ళారు. వాళ్ళు నిలబడ్డారు అన్నమాట. అర్థమైందా? ఓకేనా? దేవుడు ఏదో రీతిగా కార్యం. అది ఇప్పుడు పెద్ద స్థలం, అది అట్లా ఉంది. సో దాని పేర్లు చెప్పు, కొంతమందికి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి తెలియదు. అట్లా ఉంది. అర్థమైందండి? కాబట్టి ఏం నేర్చుకుంటున్నాం మనం? మన స్వబుద్ధిని ఆధారం, దేవుని వాక్యం చెప్పింది అట్లా ఉండాలి. మనం చేయవలసిందంటే ప్రార్థన చేయాలి. ఇక దేవుడి ఇష్టం. ఇప్పుడు మనం ముందుగా ఏదో ఆక్రమించుకుంటాం, ఇది నల్లానే కదా ఇది అని, దానికి ఇప్పుడు పరీక్ష పెడతాం. మన విశ్వాసానికి పరీక్ష. ఈ పరీక్ష నిలబడుతుందా? లేదు. ఈ హైడ్రాను కూడా వారెవరి కొరకు కాదు, ముందు నీ కొరకు నా కొరకు తీసుకొచ్చాడు. అర్థమైందండి? ఆ షద్రక్ మేషాకు పెద్ద విగ్రహం పెట్టేసి ఒక అరవై అడుగులు మొక్కండి, మొక్కారా? ఎందుకు మొక్కలేదు? వాళ్ళు ఈ భక్తులు దీన్ని పాటించారు అన్నమాట. ఓకే, సో కాబట్టి నిలపకూడదు. నేను మీ దేవుడినైనా
యెహోవా.
యెహోవా, నేను సర్వశక్తిమంతుడిని, అవన్నీ కూడా నిష్ప్రయోజనం. యెషయా గ్రంథం నలభై నాలుగు తొమ్మిదవ వచనం నుంచి కూడా ఆ విగ్రహాల గురించి ఉంటుంది. మీరు తర్వాత టైం ఉంటే చదువుకోండి. తర్వాత రెండవ వచనం చూస్తే, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలను. నేను నేను నియమించిన విశ్రాంతి దినాల్ని మీరు ఆచరించాలి. లేకపోతే ఏమవుతుందంటే, ఒక ఆయన ఏం చేశాడు చూడండి, సంఖ్యాకాండం సంఖ్యాకాండం ముప్పై పదిహేను అధ్యాయం ముప్పై ఐదో వచనం. సంఖ్యాకాండం పదిహేను ముప్పై ఐదు త్వరగా చదవండి.
తరువాత
తరువాత యెహోవా
ముప్పై రెండు నుంచి చదవమ్మా.
ఇశ్రాయేలీలు అరణ్యములో ఉన్నప్పుడు ఒకడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట చూచిరి.
ఇశ్రాయేలు అబ్బా, అందరూ ఎక్కడున్నారండి? విశ్రాంతి దినం మందిరంలో ఉన్నారు.
అరణ్యం
ఒక ఆయన ఏం చేస్తున్నాడు?
కట్టెలు
కట్టెలు. ఎవరు వాళ్ళు? మన దగ్గర ఎవరైనా ఉన్నారా? కట్టెలు ఏరుట చూసిరి. తర్వాత
వాడు కట్టెలు ఏరుట చూచిన వారు మోషే యొద్దకును అహరోను నొద్దకును సర్వ సమాజమునొద్దకును వానిని తీసుకొని వచ్చిరి. వానికి ఏమి చేయవలెనో అని విశదపరచబడలేదు గనుక వానిని కావలిలో ఉంచిరి.
చూసారండి ఎంత ఘోరమైన పాపం, ఒక్కడు. కాబట్టి వాళ్ళు తీసుకుని వచ్చారు. ఏం చేయాలో అక్కడ దేవుణ్ణి అడుగుదాం, దేవుడు చెప్తాడని కావల్లో పెట్టారు. తర్వాత ముప్పై ఐదు.
తరువాత యెహోవా ఆ మనుషుడు మరణశిక్ష నొందవలెను.
అబ్బా, విశ్రాంతి దినం ఎంత ఘోర పాపం అండి. విశ్రాంతి దినాన్ని ఆచరించకపోతే, ఆ దినాల్లో రాకపోతే, ఇప్పుడు కూడా అంతే తీవ్రత ఉంటుంది. కానీ మనుషులు మనం గుర్తించట్లేదు అన్నమాట. ఓకేనా? కావాలి. అయితే ఆదివారం చాలా మంది వరకు వస్తారనుకో, మిగిలిన రోజుల్లో కూడా ఏమవుతున్నారు? దేవుని మందిరాన్ని ఏం చేయాలి? తర్వాత కావలి ఉంచరి. తర్వాత యెహోవా మనుషుడు ఏం పొందాలి? మనసు.
మరణశిక్ష
సర్వ సమాజము పాళెము వెలుపల రాళ్లతో వాడిని కొట్టి చంపవలనని మోషేతో చెప్పు. కాబట్టి మోషే యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సర్వ సమాజము వెలుపలికి వాడిని తీసుకుని పోయి రాళ్లతో వాడిని చావగొట్టాను. కాబట్టి సహవాసానికి రాకపోతే ఏం చేయాలంట? ఎవరు కొట్టాలి?
వచ్చినాడు
వచ్చిన వాళ్ళు కొట్టాలి. ఎవరిని కొట్టాలి?
రావాలి
రాకపోతే ఏం చేయాలి ఇప్పుడు?
రావాలి.
అది ఓకేనా? వాళ్ళు ఎవరు సమాజ మందిరానికి వెళ్ళరు. కానీ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని తీసుకొచ్చి ఈమె చేసిన దాన్ని బట్టి రాళ్లతో కొట్టాలి, వీళ్ళని కూడా కొట్టాలి. ఎందుకు మీరు మందిరానికి వెళ్ళరు, మీకెందుకు ఇవన్నీ ఈ ఆజ్ఞలు? మీరు వెళ్తున్నారా మందిరానికి? నానా రకాలుగా వారి పొరపాట్లన్నీ వాడికి చూపించినప్పుడు వారు ఏం చేశారండి? వాళ్ళు కూడా రాళ్లతో కొట్టబడేటట్టుగా వాళ్ళ మనస్సాక్షి వారి మీద దోషారోపణ చేసేటట్టు యేసు ప్రభు వారి రహస్య దోషాలన్నింటినీ వారికి చూపించినప్పుడు వారు ఏం చేశాడండి?
ఒక్కొక్కరు చెప్పక్కర్లే నువ్వు ఇది చేసావని. యేసు ప్రభు వారికి అట్లా ఆలోచనలు వాళ్ళకి కలగజేస్తాడు అన్నమాట. కలగజేసినప్పుడు వారు ఏం చేయాలి? వాళ్ళు కూడా వ్యభిచారం పక్కన పెట్టరాయా, మీ సంగతి ఏంటి? మీరు కూడా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. ఏం పాటిస్తున్నారని మీరు పాటించకుండా ఆమె పాటించాలి ఆ విషయంలో, ఈ విషయంలో మీరు పాటించట్లేదు కదా. ఆ విషయంలో ఆమె పాటించట్లేదు, ఈ విషయంలో. ఆఖరికి ఏం మాట చూడండి, యాకోబు పత్రిక యాకోబు పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవము.
మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు.
అగుదురు.
ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
అపరాధి ఎగును. ఇది కూడా పాపం, ఇది కూడా ఒప్పుకో ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, విసర్జించేది నేర్చుకోవాలి. కాబట్టి ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక ఆజ్ఞ గైకొనకపోతే అంతా అన్ని ఆజ్ఞలు గైకుంటున్నట్టుగా ఆ ఆ స్త్రీని పట్టుకొచ్చి యేసుప్రభు దగ్గర నిలబెట్టారు.
అపరాధి.
యేసుప్రభు దగ్గర నిలబెడితే అందరూ ఏమవుతారండి? పాపులు. యేసుప్రభు ఒక్కడే పాపులు. Everybody is is a transgressor, is a sinner, is a transgressor. Sinner by way of transgressing the commandments of God. How do we become sinners? Because we transgress. Okay, కాబట్టి సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ఇప్పటికీ కూడా ఒకవేళ దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు దేవుని వాక్యాన్ని, ప్రార్థనను, సావాసాన్ని వీటన్నిటిని ఎప్పటికప్పుడు మనస్సాక్షిని శుద్ధి చేసుకోవాలి. దేవుడికి అవకాశం ఇవ్వకుండా చూడాలి. ఓకే, అందుకనే దావీదు ఏమంటాడంటే ఏమంటాడు, నా నా హృదయం అహంకారం కలిగినది.
నా కన్నుల మీద చూచినది కాదు.
నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఇంకొక మాట అంటాడు చూడండి, ఇరవై మూడో వచనం, నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడో వచనం.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
దేవా, తెలుసుకొనుము, కొనుము. చూసారా, నా హృదయాన్ని నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన
నీ కాయకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించు.
చూడుము. అంటే ఛాలెంజ్ చేస్తున్నాడు అన్నమాట. ఎవరితో?
దేవుడు.
అంతకుముందు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు ఏమయ్యాడంటే ట్రైన్ అయ్యాడు. సో మనం ఏం చేస్తున్నాం? ట్రైనింగ్ లేదు, గీనింగ్ లేదు, కొట్టుకుపోవటం. అర్థమవుతుందా? అట్లయిపోదామా? దానివల్ల వచ్చే నష్టం ఏంటి? దేవునితో సహవాసం ఉండదు, ఆత్మీయ జీవితంలో నష్టం వస్తుంది. కాబట్టి నిన్ను రాజుగా చేశాడు, దానికి న్యాయం చేయలేవు, ఇతరులకు ఉపయోగకరంగా ఉండవు, దేవునితో సహవాసం ఉండదు. సో ఇవన్నీ అనేకమైన నష్టాలు వస్తాయి, వ్యక్తిగతంగా, కుటుంబంగా, ఆ సమాజాన్ని అంతటికీ కూడా నష్టం వస్తుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. సో ప్రార్థనలోకి వెళ్దాం.